గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక టాపిక్ అండి, గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి రావడం. గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి రావడం. సో లాస్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం? గాంధీ గారు దక్షిణాఫ్రికాలో నిర్వహించిన ఉద్యమాల గురించి లాస్ట్ క్లాస్లో మనం చర్చించుకున్నాం. ఇప్పుడు గాంధీ గారు భారతదేశానికి ఎప్పుడు వచ్చారు అంటే 1915 జనవరి 9. ఈ రోజునే మనం ఏమంటామంటే ఎన్ఆర్ఐ డే లేదా ప్రవాసీ దివస్ అంటాం. మనకి APPSC వాళ్ళు బిట్ అడిగారండి, గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చే సమయానికి అతని వయసు ఎంత అని ఒక క్వశ్చన్ అడిగారు. మీరు కావాల్సింటే ప్రీవియస్ పేపర్లో చూడండి, ఎగ్జామ్లో బిట్ అడిగారు, మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. అప్పటికి గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చే సమయానికి అతని వయసు 46 సంవత్సరాలండి. బాగా గుర్తుపెట్టుకోవాలి, 46 సంవత్సరాలు అతని వయసు. సో అలాగే ఈయన దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చిన వెంటనే 1916లో ఏప్రిల్ లక్నో సమావేశానికి హాజరయ్యారు. ఫస్ట్ హాజరైన సమావేశం బాగా గుర్తుపెట్టుకోవాలి, లక్నో సమావేశానికి హాజరయ్యారు. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ దానికి అధ్యక్షుడు. ఒరిజినల్గా గాంధీ గారు భారతదేశంలో దేంట్లో సభ్యత్వం పొందాలనుకున్నంటే సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే సంస్థలో సభ్యత్వం పొందాలా అని అనుకున్నాడు. బాగా గుర్తుపెట్టుకోవాలండి పోటీ పరీక్షల ఆస్పిరెంట్స్కి, అలాగే ఏపీ సెట్ రాస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా అడుగుతారు. బాగా చూడాలి, సబ్జెక్ట్ మనం బాగా పట్టాలి. గాంధీ గారు దేనిలో సభ్యత్వం చేరదలుచుకున్నాడు అనుకుంటే servants of Indian society, servants of Indian society, Indian society. దీని స్థాపకుడు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. బాగా గుర్తుపెట్టుకోవాలి, సర్వెంట్స్ ఆఫ్ ఇండియన్ సొసైటీ స్థాపకుడు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. గాంధీజీ రాజకీయ గురువు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. చూడండి ఎన్ని బిట్లు వచ్చినాయో. గాంధీజీ రాజకీయ గురువు ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే. ఇందులో చేరాలని అనుకున్నాడు, కానీ దురదృష్టవశాత్తు గోపాలకృష్ణ గోఖలే మరణించడం వల్ల ఇందులో అతనికి సభ్యత్వం దొరకలేదు గాంధీజీ గారికి. బాగా బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఇది పోటీ పరీక్షలో బిట్టు. సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించింది ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. గాంధీ గారు దేంట్లో సభ్యత్వం తీసుకోవాలనుకున్నాడంటే సర్వెంట్స్ ఆఫ్ ఇండియన్ సొసైటీలో తీసుకోవాలన్నాడు, కానీ తీసుకున్నాడంటే తీసుకోలేదు. సో అన్ఫార్చునేట్లీ ఆయన చనిపోవడం, దాంతో ఈయనకి అవకాశం రాలేక పోయిందండి. సో మళ్ళా గాంధీ గారు భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయన శాంతి సేన అనే ఒక సంస్థను ఏర్పాటు చేశాడండి.
శాంతి సేన అని ఒక సంస్థను ఏర్పాటు చేశారు గాంధీ గారు. గాంధీ గారు ఎంటైర్ టోటల్ స్వతంత్రం వచ్చేదాకా అధ్యక్షత వహించిన ఏకైక కాంగ్రెస్ ఏదంటే బెల్గాం కాంగ్రెస్. చాలా పోటీ పరీక్షలు అడిగారండి. 1924 కర్ణాటకలో ఉంటుంది బెల్గాం కాంగ్రెస్. చాలాసార్లు అడిగారు, గాంధీ గారు ఎన్ని జాతీయ కాంగ్రెస్లకు అధ్యక్షత వహించారంటే ఎన్ని లేదండి, ఒకటే. అది కూడా ఎప్పుడు 1924 బెల్గాం జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించాడు. మనం అనుకుంటాం మొత్తం గాంధీనే ఉన్నాడని, మొత్తం గాంధీనే లేరండి. చాలా దాంట్లో మనకు ఒకదానికే పార్టిసిపేట్ చేశాడు, అది కూడా 1924 బెల్గాంకి అధ్యక్షుడు. మరి గాంధీ గారు భారతదేశానికి వచ్చిన తర్వాత సత్యాగ్రహ ఉద్యమాన్ని మొట్టమొదటిసారి స్టార్ట్ చేశాడు భారతదేశంలో. అలా మూడు ఉద్యమాలు మనకి తీసుకురావడం జరిగింది. అందులో 1917, 1918, మళ్ళీ 1918. ఈ మూడు ఏమేమి అంటే నెంబర్ 1 చంపారాన్ సత్యాగ్రహం, వెరీ ఇంపార్టెంట్ అండి, చంపారాన్ సత్యాగ్రహం. నెంబర్ 2 ఖేదా లేదా ఖేరా ఉద్యమం. నెంబర్ 3 అహ్మదాబాద్ రైతు ఉద్యమం, అహ్మదాబాద్ రైతు ఉద్యమం. ఈ మూడు ఉద్యమాలు రైతు ఉద్యమాలు, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు ఉద్యమాలు రైతు ఉద్యమాలు, గాంధీ గారు లీడ్ చేసిన ఉద్యమాలు. దీని తర్వాత నుంచి 1917 నుంచి కంటిన్యూషన్ వచ్చేస్తుంది ఇయర్స్. 1917 నుంచి కంటిన్యూగా పోతూ ఉంటుంది ఇయర్స్ అనమాట గాంధీ గారు లీడ్ చేసిన ఉద్యమాలు. ఇందులో చంపారాన్ ఉద్యమం తీసుకురావడానికి కారణాలు ఏంటి, గాంధీ గారు అనుసరించిన పద్ధతులు ఏంటి, సత్యం అహింస గాంధీ గారు అనుసరించిన పద్ధతులు, వాళ్ళ చంపారాన్ ఉద్యమం తీసుకోవడానికి జరిగిన కారణాలు ఏంటి అన్నదాని గురించి నెక్స్ట్ క్లాస్లో ఒకసారి చూద్దామండి. చంపారాన్ ఉద్యమం గురించి ఒక లెంత్ వీడియో వస్తుంది, అందులో ఒకసారి మీతో ముందుకు వస్తాను. నేను డైలీ షార్ట్ వీడియో పెడుతున్నానండి. నిన్న మంచి రెస్పాండ్ వచ్చింది నాకు, మొన్నటికి సుమారు ఒక 10 మంది లైక్ చేశారు, కామెంట్ చేశారు. సార్ పోటీ పరీక్షలు ఏపీ సెట్ యూజీసీ నెట్కు బాగా యూస్ఫుల్ అవుతుంది, at the same time APPSC GS పేపర్లో బాగా యూస్ఫుల్ అవుతుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తా. Thank you.